నమస్తే, welcome to India9TV. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. టోటల్గా మనందరికీ తెలుసు, లడ్డూ కల్తీ అనగానే ఒక సీరియస్ మ్యాటర్ మనందరికైతే గుర్తుకొస్తుంది. ఈ లడ్డూ కల్తీ అనే వివాదం ఎప్పటికీ ముడిపడుతుందో, ఎప్పటికీ ఎండ్ పడుతుందో దీనికి తెలియదు. దీనికి ఆది ఎవరు, అంతం ఎవరు, ఎవరు దీన్ని రాజకీయం చేయాలనుకుంటున్నారు, ఎవరు అంతకు ముందు గతంలో కల్తీ చేశారు, ఎవరు దీన్ని రాజకీయం చేయదలుచుకుంటున్నారు, అసలు దీన్ని అంతకుముందు కల్తీ చేశారా లేదంటే చేయలేదా, లేదంటే ఇప్పుడు రాజకీయంగా దాన్ని మళ్ళీ వాడుకోవటానికి చూసి అధికారంలోకి రావాలనుకుంటుంది ఎవరు, ఇవన్నీ కూడా $1 మిలియన్ ప్రశ్న. ఇవన్నీ ఇలా ఉండంగానే ఆల్రెడీ ఎన్డీడీబీ రిపోర్ట్ రావాల్సి ఉంది. సిట్ అయితే కంపల్సరీ కల్తీ జరిగిందని అయితే మరి చెప్పింది. ఆవు కొవ్వు గొడ్డు కొవ్వు అయితే కాదు, కానీ దీనిలో పామాయిల్లో కొన్ని రసాయనాలను కలిపి దీనిలో చేశారని చెప్పింది. ఇవన్నీ ఇలా ఉండగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరొక బాంబు పేల్చారు ఆయన. అదేంటంటే శ్రీశైలం లడ్డూ ప్రసాదంలో కూడా గత ప్రభుత్వ హయాంలో కల్తీ జరిగింది అని చెప్పి మరొక బాంబు పేల్చారు. దీంతో అసలు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు, గతం ఆయన దగ్గర ఎవిడెన్స్ ఏముంది, మరి ఎవిడెన్స్ లేకుండా చంద్రబాబు మాట్లాడే అవకాశం అయితే లేదని మాట్లాడుకునే ప్రజలు కూడా కోకొల్లలు ఉన్నారు. అదే సమయంలో ఆయన రాజకీయం చేస్తున్నాడు. మరి ఈ రకంగా చేయడం చంద్రబాబు నాయుడికి తగదు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఒకవేళ కలిసినా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇలా మాట్లాడకూడదు, మా హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు అని చెప్పి మరి మాట్లాడే ప్రజలు కూడా ఉన్నారు. ఓవరాల్గా ఈ సినారియోలో అసలు ఈ లడ్డు రాజకీయం ఏంటి, ఈ లడ్డు యొక్క దీంతో హిందువుల యొక్క మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయంటే ఇది చాలా దారుణాతి దారుణంగా ఉన్న విషయం. దీని గురించి మరింత చర్చిద్దాం. దీని గురించి మనతో మాట్లాడతాకి ఒకసారి సీనియర్ జర్నలిస్ట్ అక్షర్ సత్యం గారితో మాట్లాడదాం. ఆయనతో మాట్లాడి మరిన్ని తెలుసుకుందాం, మరిన్ని మాట్లాడదాం. అసలు ఏం జరిగింది అనే దాని మీద కొంత అవగాహన ఉంటుంది. ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆయన కూడా ఒక అవగాహన అనేది ఉంటుంది. దాని గురించి మాట్లాడదాం. అక్షర్ సత్యం గారు నమస్తే అండి. సత్యం గారు, ఏదైతే ఈ లడ్డూ విషయం, కల్తీ విషయం గత నెలలుగా ఒక సంవత్సరం పాటున సంవత్సరాలుగానే ఇది అందరికీ తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశం కూడా మొత్తం నేషనల్ మీడియా కూడా ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఇదే సమయంలో నిన్న చంద్రబాబు గారు మరొక బాంబు పేల్చారు. శ్రీశైలంలో లడ్డూ ప్రసాదం కూడా గత ప్రభుత్వంలో కల్తీ జరిగింది అని. అసలు ఆయన ఎందుకు అలా మాట్లాడారు? ఇంతవరకు దీనికి ఎండింగ్ రాలేదు తిరుమల తిరుపతి విషయం. శ్రీశైలంలో కూడా లడ్డూ జరిగి కల్తీ జరిగిందంటే కొంతమంది ఏమో చంద్రబాబు నాయుడు ఇలా చేస్తే చెప్తే నిజం ఉంటుంది కదా అంటారు, మరి కొంతమంది ఏమో అది కూడా రాజకీయం చేస్తున్నారు, ఎందుకు ఒకవేళ కలిసినా చెప్పకూడదు అంటారు. దీన్ని ఏ కోణంలో చూడాలంటారు సార్ అసలు?
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తే నిజం లేకపోతే, నేను సుబ్బారెడ్డి గారు ఒప్పుకున్నారు కదండి నేషనల్ టీవీలో మాట్లాడుతూ, అవును కల్తీ జరిగింది, చాలా మంది పాత్ర ఉందని ఆయన ఒప్పుకున్నట్టు వార్తలు కూడా చూస్తాం కదా, ఆర్టీవీకి దేనికి ఇంటర్వ్యూ ఇచ్చారు కదా.
వార్తలు అంటే ఆయన ఏమన్నారంటే, సుబ్బారెడ్డి గారు ఏమన్నారంటే గొడ్డు కొవ్వు కలిసి కలవలేదు, కానీ కల్తీ అయితే జరిగింది, అది it's happen అని అన్నారు ఆయన.
సార్, ఇప్పుడు పంది కొవ్వు కలిసిందా గేదె కొవ్వు కలిసిందా అన్నది సెకండరీ. అసలు నెయ్యిని మీరు నెయ్యి కొనాలి, ప్రసాదంలో నెయ్యి కలపాలని మీరు నిర్ణయించి టెండర్ పిలిచారు. అలా సిట్ ఇది కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఏ అంటే తెలిసింది, అసలు నెయ్యే కొనలేదల్లో మొత్తం నెయ్యి లాంటి కెమికల్స్ తో తయారు చేసిన కల్తీ పదార్థాన్ని కొన్నారు.
ఎగ్జాక్ట్లీ.
అసలు నెయ్యి సప్లై చేసిన వాళ్ళు పాలు కొనే సామర్థ్యం లేదు, పాలు కూడా ఏ రోజు కొనలేదు, వాళ్ళు కెమికల్స్ కొన్నారు కానీ కొన్నారని నిర్ణయించింది. మరి ఏంటండి కల్తీ అంటే ఏంటి? ఇప్పుడు పంది కొవ్వు గేదె కొవ్వు కంటే కెమికల్స్ చాలా ప్రమాదం. యాసిడ్స్ తో చేస్తారు ఏస్ట్రన్ అనేది. యాసిడ్స్ ని ఆ ప్రత్యేక కెమికల్ చర్యలు చేస్తే ఏస్ట్రన్స్ వస్తాయి, నెయ్యి లాంటి స్మెల్ రావడానికి.
సువాసన రావడానికి బీటా కెరోటిన్ కూడా వాడారు ఆయన, బీటా కెరోటిన్ కూడా వాడారు.
యాసిడ్స్ మనిషిని కాల్చేస్తుందండి. ఇప్పుడు ఇటు బాత్రూమ్లు క్లీన్ చేసే యాసిడ్స్ తోటి కూడా కలిపి కూడా చేశారంటే అంతకంటే నీచు, అంతకంటే ప్రమాదకరమైనది ఏది ఉందండి చెప్పండి?
ఇక్కడ ఇంకొక ప్రశ్న అక్షర్ సత్యం గారు, ఇవి ఆరోపణలుగా చూడాలా లేదంటే ఇవి నిజాలు అనుకోవాలి?
అసలు వైసీపీ వాదనలో అర్థం ఉండాలి
ఎందుకంటే అవతల సైడ్ వైసీపీ అనుయాయులు కావచ్చు, వైసీపీ నేతలు కావచ్చు, ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయి. ఎందుకు మీరు వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేయలేదు? మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే. మీరు కేవలం మాటలు మాట్లాడి కేవలం మా మీద బురద జల్లుతాం. మీ దగ్గర నిజమైన ఎవిడెన్స్ ఉంటే కేంద్ర ప్రభుత్వం మీదే, రాష్ట్ర ప్రభుత్వం మీరు అభియోగాలు ఎందుకు చేస్తున్నారు? అరెస్టు చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు మాట్లాడుతున్నారు. దీన్ని ఈ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది?
సార్. ఇప్పుడు నేరం నిరూపణ అయ్యే వరకు అన్ని ఆరోపణలే, రైట్? అల్టిమేట్ గా నేర నిరూపణ అవ్వాలి, అప్పుడు ఓహో ఇది నిజమని తేలాలి. కోర్టుల వరకు వెళ్ళాలంటే కోర్టుల వరకు వెళ్ళటానికి మనం చూసాం గతంలో ఎన్ని కోర్టులకు వెళ్తారో, ఎన్ని పితలాటకాలు పెడతారు. తీర్పు ఫైనల్ వచ్చేటట్టు 30-40 సంవత్సరాలు పడుతుంది. అప్పటికి ఎవరు బతుకుంటారో ఎవరు బతుకుంటారో కూడా తెలియదు. రెండోది, చంద్రబాబు నాయుడు గారు వైవి సుబ్బారెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదంటే, గత చరిత్ర 1995 నుంచి నేను చూస్తున్నా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకు అందరికీ తెలుసున్నది చంద్రబాబు నాయుడు గారి మీద రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి మీద చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు jagan mohan reddy, jagan mohan reddy గారి మీద చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ పుస్తకాలు రిలీజ్ చేసుకోవడం, టీవీల ముందు తిట్టుకోవడం, ఆరోపణలు చేయడం తప్ప ఒకళ్ళ మీద ఒకరు ఎప్పుడూ యాక్షన్ తీసుకోలే. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే మొన్న కూడా ఈ కల్తీ నెయ్యి అనేది ఇంత ఇష్యూ అయ్యి ఉండేది కాదేమో, ఇంత ప్రజల దృష్టిలోకి వచ్చి ఉండేది కాదేమో.
మూడో కారణం ఏంటంటే ఇప్పుడు సడన్ గా ఇప్పుడు సుబ్బారెడ్డి గారు ఆరోపణ చేసి కల్తీ చేశారు కదా, వెంటనే అరెస్ట్ చేసేయడానికి కుదరదండి. అన్ని ఆధారాలు పకడ్బందీగా చేయాలి కదా. ఇప్పుడు సిట్ వేశారు, కాదన్నారు, కోర్టుకు వెళ్ళారు, వాళ్ళు సిబిఐ తోటి వేశారు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, కల్తీ జరిగిందని నిర్ధారణ చేశారు. నెక్స్ట్ ప్రాసెస్ కోర్టు ప్రాసెస్ లో వెళ్తారండి. కోర్టు ప్రాసెస్ లో సంవత్సరాలు పట్టవచ్చు, దశాబ్దాలు పట్టవచ్చు, లేదా 3 నెలలు పట్టవచ్చు.
అక్షర్ సత్య గారు, కొంతమంది హిందువులు ఎలా మాట్లాడుతున్నారంటే, కొంతమంది హిందువులు ఎస్ నిజంగా జరిగిందనే అనుకుందాం, కొంత ఇలా జరిగినప్పటికీ కూడా మీరు ఇలాంటివి బయటికి చెప్పడం వలన ఇంకా మా మనోభావాలు దెబ్బతింటాయి, ఇలా జరిగినవి మీరు అక్కడికి వదిలేయాలి అని మాట్లాడే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అక్కడికి వదిలేయాలి, దాన్ని జరిగినా కూడా వదిలేయాలని చెప్పి హిందువులకు మీరేం చెప్తారు?
ఇప్పుడు ఇన్ని కోట్ల మంది హిందువులు ఉండి 80% లేదా 70% హిందువులు ఉండి కూడా కల్తీ మద్యం జరిగినా ఎటువంటి చర్యలు తీసుకోలేని పరిస్థితుల్లో వ్యవస్థలు ఉన్నాయి, హిందువులు ఉన్నారు, హిందూ ధార్మిక సంస్థలు ఉన్నాయి, హిందూ పేరుతో వచ్చిన బీజేపీ లాంటి పార్టీలు ఉన్నాయంటే హిందువుల్లోని ఈ చేతగానితనం లేదా కర్మ సిద్ధాంతం వల్లే మా దేవుడే చూసుకుంటాడు. ఇది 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 జరిగిన మా మనోభావాలు దెబ్బతింటాయంటే దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ ఉండాలి కదండి.
కల్తీ కల్తీ కాదు సార్, కల్తీ కాదు సార్, కల్తీ కాదు సార్, కల్తీ మద్యం అయితే ఒకలాగా మాట్లాడుతున్నారు, కల్తీ లడ్డు విషయంలో ఒకలాగా మాట్లాడు, ఏమంటారు మీరు?
అదే చెప్తున్నానండి. ఇప్పుడు నలంద యూనివర్సిటీలో ఒకప్పుడు 20,000 మంది 25,000 మంది ఉండేవారు, రైట్? ఆ 25,000 మంది ఆ వచ్చిన దాడి చేసింది 1000 మంది సైన్యం, 2000 మంది సైన్యాన్ని 25,000 మంది తిరగబడితే చచ్చిపోయి ఉండేవారు. ఇదే కర్మ సిద్ధాంతం, మనకెందుకేట వాళ్ళే చూసుకుంటారు, మా దేవుడు చూసుకుంటాడంటే సర్వనాశనం చేసేసారు హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని. ఇప్పుడు కూడా మా మనోభావాలు దెబ్బతింటాయంటే మీ దేవుడు చూసుకుంటాడు లేదా పక్కన పెడదాము, తిరగబడండి లేదా ప్రశ్నించండి, నిజానిజాలు బయట పెట్టండి అని బీజేపీ లాంటి పార్టీలో లేదా కేంద్ర ప్రభుత్వం మీద అడగండి.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, కొంతమంది ఎవరైతే హిందువులు, సత్యం గారు, కొంతమంది హిందువుల్లో కొంతమంది వర్షన్ ఎలా ఉందంటే, అది జరిగిందో లేదో తెలవదు, ఒకవేళ నిజంగా జరిగిందని అభియోగం వస్తున్నప్పుడు, ఒకవేళ నిజంగా జరిగినా మా యొక్క దేవుడి యొక్క ప్రతిష్ట దిగజారిపోతుంది, జరిగినా మీరు బయటకు చెప్పొద్దు అంటున్నారు కొంతమంది. వీళ్ళు ఏం చెప్తారు మీరు?
కాకపోయి ఉండొచ్చు, హిందూ ముసుగులు వేసుకున్న వేరే మతం వాళ్ళు అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు సాక్షాత్తు సుబ్బారెడ్డి గారు, నాటి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్ పంపించిన రిపోర్ట్ లో తేలింది కల్తీ జరిగిందని. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన ఎన్డీడీబీ రిపోర్ట్ లో వచ్చింది, తర్వాత సిబిఐ రిపోర్ట్ లో వచ్చింది కల్తీ అసలు నెయ్యే సప్లై చేయలేదని అంటున్నారు. ఇంకా జరిగిందో లేదని ఎలా అంటున్నారంటే మరి వాళ్ళు హిందువులు అవి ఉండొచ్చు, ఉండకపో ఉండొచ్చు. రెండోది సుబ్బారెడ్డి గారే ఒప్పుకున్నారు కల్తీ జరిగిందని. ఇప్పుడు కల్తీ జరిగినప్పుడు కల్తీ జరిగింది, చర్యలు తీసుకోండి అంటే ఒక రకంగా ఉంటది. దాని పార్టీ అంతటికి నెత్తి మీద రుద్ది
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు శ్రీశైలంలో కూడా జరిగింది అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు ఆయనే చెప్పారు. వీళ్ళందరి మీద చర్యలు ఎప్పుడులోపు రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంటుంది? కొంత ఫాస్ట్గా ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా?
సార్ జరగాలి, చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకుంటారా లేదా అన్నది మళ్ళీ అది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే గత చరిత్ర రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం యొక్క చర్యలు తీసుకోలేదు, వాళ్ళ సంబంధాలు చూసి మనం ఆలోచిస్తే చర్యలు అంతవే తీసుకుంటారని నేను అనుకోవట్లే.
రైట్.
మరో పక్కన హిందూ ధార్మిక సంస్థలు కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, బజరంగ్ దళ్ కానీ బీజేపీగా నోరు ఎత్తుతూలే. బహుశా ఉత్తరాది సమస్యలు, ఉత్తరాది దేవుడి మీద పోరాడతారు, మా దక్షిణ దేవుళ్ళు దేవుళ్ళు కాదు మా దృష్టిలో. నేను నిన్న మొన్న కూడా మీతో కూడా చెప్పా, వీళ్ళందరూ స్పందిస్తే చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరి కాళ్ళే మాకు సంబంధం లేదు హిందువులు అంటుంటే ప్రభుత్వాలు కూడా వెనకడిగేస్తాయి, హిందువులకి వెళ్ళింది మాకెందుకని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణ, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఓవరాల్గా చూసుకుంటే చెప్పండి చెప్పండి సార్.
చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణ ఏంటి? తిరుపతికి ఏ డైరీ అయితే నెయ్యిని సప్లై చేసిందో అదే డైరీ 2022 నుంచి 24 వరకు బోలోబాబా డైరీయే శ్రీశైలం కూడా సప్లై చేసింది అంటున్నారు.
శ్రీశైలం.
అదే నిజం అయితే మరి వాళ్ళకి అసలు డైరీయే లేదు, పాలే కొనలేదు, పాలు కొనే సామర్థ్యమే లేదు, ఓన్లీ కెమికల్సే కొన్నారని బిల్స్ చెక్ చేస్తే బుక్స్ లో ఉన్నది. అటువంటి వ్యక్తులు మరి శ్రీశైలాన్ని కూడా తిరుపతికి ఏదైతే సప్లై చేస్తారో అదే నెయ్యి సప్లై చేస్తారు, అదే కెమికల్స్, అదే అదే బాత్రూమ్లు కడిగే క్లీన్ తోటే చేసిన నెయ్యే సప్లై చేసి ఉంటారు కదా.
ఈ రకంగా లెక్కేసుకుంటే రాష్ట్రం అంతా ఉన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు ఏమైనట్టు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏమైంది, రాష్ట్రం అంతా కూడా ఇక్కడ ఉన్న మిగతా వాటిని కూడా సప్లై జరిగి ఉండవచ్చు కదా.
వాళ్ళకి సెపరేట్ గా ఇంకో డైరీ లేదుగా. ఖచ్చితంగా అయ్యి ఉండొచ్చండి. ఇప్పుడు అవన్నీ విచారణ చేసి నిజానిజాలు చాలా వరకు ఆధారాలు ఉండవండి. ఇప్పుడు ఆధారాలు చాలా దొరకవు వీళ్ళకి. అంత ధైర్యం ఏంటంటే వైసీపీ వాళ్ళకి కానీ, లేదా తప్పు చేసిన రాజకీయ పార్టీలకి ఏంటంటే ధైర్యం, మేము దొరకం, దొరికినా మేము సుప్రీంకోర్టుకి 5-6 బెంచ్లకి వెళ్తాం, ఈ లోపల మాకు టైం అయిపోతుంది అన్న ధైర్యం రాజకీయ పార్టీలు కానీ, పదవుల్లో ఉండి పదవులు ఉన్న వాళ్ళు కానీ, పదవులు అనిపించిన వాళ్ళు కానీ ధైర్యం ఏంటంటే మన వ్యవస్థలో ఉన్న లోపాలను వాళ్ళు ఆసరాగా చేసుకుని నాటకాలు ఆడుతున్నారు, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఖచ్చితంగా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే చర్యలు ఇయ్యి, హిందూ మతాన్ని చులకన చేసే చర్యలు ఇయ్యి, ఇటువంటి చర్యలు చేయడం నిజంగా ఇది విచారకరం సార్.
రైట్ రైట్. ధన్యవాదాలండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు సత్యం గారు.
అది ఏ పార్టీ అయినా కానీ శిక్ష పడాలి, తప్పు చేసి ఉంటే
ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా శిక్ష పడాల్సిందే అంటారు. రైట్ రైట్.
ఖచ్చితంగా పడాల్సిందేనండి.
ధన్యవాదాలు సార్ తెలియజేసినందుకు.
అయితే హిందూ ధార్మిక సంస్థలు ఇప్పటికీ కూడా కన్ను తెరిచి మౌనంగా ఉండడం మరి నాకు అర్థం కావట్లేదు. ఎందుకు వాళ్ళు మౌనం వహిస్తున్నారో దాని వెనకాల కారణాలు ఏంటో నాకు తెలియదు. ప్రజలకి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది హిందూ ధార్మిక సంస్థలు,
వాళ్ళ యొక్క హిందూ
పీఠాధిపతులు కానీ మఠాధిపతులు కానీ.
ధార్మిక సంస్థల యొక్క మౌనం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి చేటు అనుకోవచ్చా?
ఇప్పుడు హిందూ ధార్మిక సంస్థలు లేదా ఈ పీఠాధిపతులు రాజకీయ పార్టీలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారని నేను అనుకోవట్లేదు. అయితే మౌనం మాత్రం వైసీపీకి అనుకూలంగా ఉందా, కల్తీ చేసేవారికి అనుకూలంగా ఉందా అని ప్రజలు అనుమానిస్తున్నారు.
రైట్.
అట్లా కాకుండా లేదు కల్తీ జరగకపోతే జరగలేదని చెప్పండి మీరు.
Right
జరిగితే మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు చెప్పండి? మీకు ఏమైనా ఒత్తిడి ఉందా?
రైట్
మీరు ఉత్తరాది దేవుళ్ళు తప్పించి దక్షిణాది దేవుళ్ళ మీద పోరాడరా చెప్పండి. లేదా మేము పట్టించుకోం, దక్షిణాది దేవుళ్ళు మాకు దేవుడు కాదు, కేవలం అయోధ్య రాముడే మాకు దేవుడు అని చెప్పండి. తప్పే ఉంది, మీ అభిప్రాయం చెప్పండి. లేదా కల్తీ జరగలేదని చెప్పండి.
right
కల్తీ జరిగితే మా భయం ఉంది, మాకు ఒత్తిళ్ళు ఉన్నా మేము స్పందించలేము, మా ప్రాణాలు ముఖ్యం అని చెప్పండి. తప్పే ఉంది భక్తులకి.
రైట్ సత్యం గారు, ధన్యవాదాలండి మీ యొక్క అభిప్రాయం తెలియజేసినందుకు.
ఇప్పుడు ఒక వర్గం మీద మేము స్పందిస్తాము, లేదు ఒక మతం మీద స్పందిస్తాం, వేరే మతం వాళ్ళు ఎవరి మీద స్పందించు అంటే అది ఏంటది?
Right sir, thank you sir, thank you Satyam గారు అభిప్రాయం తెలియజేసినందుకు.
Thank you sir, thank you sir.
ఏది ఏమైనప్పటికీ కూడా ఇక చంద్రబాబు ఏదైతే ఉన్నారో ఈ రకంగా ఆయన మాట్లాడారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా శ్రీశైలంలో కూడా జరిగిందంటారు ఆయన కల్తీ.
5 సంవత్సరాలు కల్తీ అయిన గీ బాధేస్తుంది. అలాంటి గీ తీసుకొచ్చారు. మామూలు కెమికల్స్ తో తయారు చేశారు. పేపర్లో వస్తే నాకే ఆశ్చర్యం వస్తా ఉంది. ఎలాంటి కెమికల్స్ అంటే మన బాత్రూముల్లో వేసి క్లీన్ చేసే కెమికల్ని గీలో వేసి దాన్ని మళ్ళీ లడ్డు చేసి మనం తినే పరిస్థితికి వచ్చామని వస్తున్నాయి. శ్రీశైలంలో కూడా కల్తీ జరిగిందని. కెమికల్స్ రెండున్నాయి. కెమికల్స్ వాడినప్పుడు కొన్ని వెజిటబుల్ వాడతారు. వెజిటబుల్ ఫ్యాట్ వాడితే ఎక్కువ రేటు, అనిమల్ ఫ్యాట్ అయితే తక్కువ రేటు. అది కూడా కలిపారని.
చూసారా, శ్రీశైలంలో కూడా జరిగింది. సో ఆయన ముఖ్యమంత్రి చెప్పారు. చూడాలి మరి ఈ ఏ ఎవిడెన్స్తో ఈయన మాట్లాడారు, రానున్న రోజుల్లో మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాలి. మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. నమస్తే.